జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాంశాలు, మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీన రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, కుజుడు సెప్టెంబర్ 13వ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులా రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీ వరకు స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం, సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత కన్యా రాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. ఇక బుధుడు సెప్టెంబర్ 15వ తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. ఇక శుక్రుడు సెప్టెంబర్ 15వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి, అంటే ఒక్కొక్క రాశికి మనం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు ఒక 1 మినిట్ కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా కాలపురుష చక్రం నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి, మేషరాశి నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి అవుతుంది. అక్కడ శుక్రుడు వచ్చి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు సెప్టెంబర్ 15వ తేదీ తర్వాత. దట్టు కేతువుతో కలవబోతున్నారు. పంచమాధిపతి కాలపురుష చక్రం నుంచి పంచమాధిపతి అయిన సూర్యుడు 6వ స్థానంలో ఉండడము, శని యొక్క దృష్టి ఉండడం అనేది చూడండి. ఎవరెవరు ప్రేమికులు ఉంటారో, ఇష్టపడుతున్నాను, నేను పలా అబ్బాయిని ప్రేమిస్తున్నాను, పలా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని ఎవరైతే ఉంటారో, అంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో, ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళకండి. ఒక్కొక్కరే, ఎస్పెషల్లీ అమ్మాయిలు వెళ్ళకండి. చాలా దెబ్బతింటారు, చాలా మోసపోతారు, చాలా ఇబ్బందులు పడతారు అనే చెప్పవచ్చు. పంచమాధిపతి 6వ స్థానంలో, కాలపురుష చక్రం నుంచి నేను చెప్తున్నాను. మెయిన్ మనకి కాలపురుష చక్రం అంటే horoscope లో మేషరాశి మొదటి రాశి అవుతుంది. మేషరాశి నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే పంచమ స్థానం ఏదవుతుంది? సింహం. అలాంటి పంచమ స్థానంలో కేతు ఉండడము, శుక్రుడు కూడా అక్కడ కలవడము, పంచమాధిపతి సూర్యుడు 6వ స్థానంలో రావడం అనేది, సో ప్రేమికులు ఇల్లిక్ రిలేషన్షిప్ ఎవరైతే పెట్టుకుంటారో, అక్రమ సంబంధాలు, వాళ్ళకి చాలా దెబ్బ అనేది ఈ యొక్క సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ యొక్క విషయాల్లో. ఎవరు లేని చోటుకి వెళ్ళడము, సో వాళ్ళు పిలిచారు వీళ్ళు పిలిచారని వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ అస్సలు చేయకండి. చాలా ప్రమాదాలు మీరు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీ జన్మజాతకంలో కూడా అలాంటి కాంబినేషన్ ఉంటే మరింత ప్రమాదాలు తెచ్చుకునే ఒక అవకాశాలు ఉంటాయి. మరియు ప్రముఖ రాజకీయ నాయకులకి కూడా చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం ఆరోగ్యరీత్యా ప్రముఖంగా ఉంటున్న రాజకీయ నాయకులకి ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు, కొన్ని తగాదాలు తెచ్చుకునే ఒక సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్, శని పబ్లిక్. ఆరో స్థానంలో సూర్యుడు, 12వ స్థానంలో వక్రించిన శని. సో ఇందువలన ఇలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరియు ఎవరికైనా astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరంగా నాకు కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పటికీ చెప్పుకోరాదండి. జ్యోతిష్యుల దగ్గర మీ సమస్యలు చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. జాతకరీత్యా మీకు ఇలాంటి దోషాలు ఉన్నాయి, ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుందని వాళ్ళు చెప్పాలి. సో ఎవరికైనా astrology కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. నేను సంక్షిప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ కూడా మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి, అలాంటిది ఉంటాయి. నా దగ్గర సర్కస్ లాగా ఉంటుంది పరిహారాలు. జంప్ స్టోన్ ప్రిఫర్ చేయను. I don't believe gem stones. Gem స్టోన్ని నేను నమ్మను, బిలీవ్ చేయను. ఓన్లీ మంత్రాలు కావచ్చు, చిన్న చిన్న పరిహారాలు కావచ్చు. చాలా వేల మంది, సారీ వెయ్యి కొద్దీ మనకి చాలా మంచి సింపుల్ రెమెడీస్ ఉన్నాయండి. బట్ అవన్నీ ఎవరు పాటించరు. ఓన్లీ జంప్ స్టోను, పెద్ద పెద్ద ఆన్లైన్ పూజలు అని చేసుకుంటూ వెళ్తారు. ఆన్లైన్ పూజలు, ఆన్లైన్ హోమాలు, మీరు లేకుండా, మీ సంకల్పం లేకుండా హోమాలు కూడా అక్కడ మీరు ఆన్లైన్ చేపించకండి అని చెప్తూ ఇక ఒక ఒక రాశి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్దాం. ఒక్కొక్క రాశిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2025 సెప్టెంబర్ మాసంలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో కూడా మిశ్ర ఫలితాంశాలే గోచరిస్తూ ఉన్నాయి. ఒక్క ఉద్యోగం విషయంలో ఏదైనా చిన్న అపాటి పాజిటివ్ చేంజెస్ అనేది కనిపించడానికి అవకాశాలు ఉంటాయి తప్ప మిగతా అన్నీ కూడా ఎస్పెషల్లీ సెప్టెంబర్ రెండో వారం నుంచి ఈ తండ్రితో ఆరోగ్యం అంటే తండ్రి ఆరోగ్యం విషయంలో, పిత్రార్జిత ఆస్తి విషయంలో, అన్నదమ్ముల ఒక విషయంలో, అక్క చెల్లెల విషయంలో చాలా ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువ చేయాలి. ఆ ప్రయాణాలు చేసేటప్పుడు కూడా స్ట్రెస్ పెరిగి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఈ మకర రాశి వాళ్ళకి. ఒక ఉద్యోగం విషయంలో పాజిటివ్ చేంజెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కొంచెం కొంచెం ఏదో పాజిటివ్గా మెరుగ్గా అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ శారీరక శ్రమ అనేది పెరుగుతూ ఉంటుంది ఉద్యోగం విషయంలో. ఎందుకంటే మనకి మెయిన్ రాశ్యాధిపతి శని వక్రించడము, ఆ ఒక వక్రించిన శనిని అష్టమాధిపతి అయిన సూర్యుడు కూడా సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత చూడడం అనేది కాస్తలో కాస్త ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. జర్నీస్ చేసే సమయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి.
ర్యాష్గా ఆలోచించడము. ర్యాష్గా ఆలోచించడం అంటే చెడుగా ఆలోచించడము, ఏదో చేయాలి ఆతురతో, అంటే ఆతురం పడి లైక్ అర్జెంట్ అర్జెంటుగా ఇట్లాంటివన్నీ చేసుకోకండి. పగలు పగలు ప్రతీకారాలు పెంచుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సిన ప్రమేయము. ఇల్లీట్ రిలేషన్షిప్ ఈ ఒక మాసంలో అన్ని రాశుల వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా మారే సూచనలు ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎస్పెషల్లీ మకర రాశిలో పుట్టిన స్త్రీలకు ఇన్లాస్తో ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. పంచమాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో కేతువుతో కలవడము, లైక్ నేను అతన్ని ఇష్టపడుతున్నాను, నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను, నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఎవరు లేని చోటుకి అంటే వెళ్దాము, అక్కడ కూర్చొని మాట్లాడుకుందాము, ఇట్లాంటివన్నీ దుస్సాహసాలు మీరు ఈ యొక్క మాసంలో చేయకండి. అవన్నీ మీరు అవాయిడ్ చేస్తే మంచిది. లేదంటే ఇబ్బందులు పడతారు. జాగ్రత్తగా ఉండండి. బాగా నెగిటివిటీ పెరుగుతుంది, నెగిటివ్ ఆలోచనలు, తర్వాత కొత్త కొత్త రుణాలు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కొంచెం మకర రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే కొంచెం ఈ ఒక మాసంలో ఏదో తెలియని ఏదో కొన్ని కొత్త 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 కోరికలు, అంటే నేను బాగా భోజనం చేయాలి, అక్కడ వెళ్ళి భోజనం చేద్దాం, ఆ హోటల్లో తిందాం అన్నట్టుగా కొంచెం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అంటే ఇక్కడ శుక్రుడు అష్టమ స్థానంలో కేతువుతో కలవడము, ద్వితీయ స్థానంలో ఉంటున్న రాహు చూడము, ఇలాంటి కోరికలు వచ్చినప్పటికీ అవి నెరవేరక మీకు డిసప్పాయింట్ అవుతుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్ మకర రాశి వాళ్ళకు ఉంటుంది. అక్టోబర్ వరకు అండి, అక్టోబర్ సెకండ్ వీక్ నుంచి కొంచెం మీకు గురుబలం రాబోతుంది. కాబట్టి కాస్తలో కాస్త ఈ యొక్క మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే మనశ్శాంతి ఉండదండి, ప్రయాణాలు, ఇబ్బందులు తలెత్తే సూచనలు, తర్వాత తండ్రికి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, మీ పిల్లల చదువుల విషయంలో నెగిటివ్ మార్క్స్ రావడము, వాళ్ళతో మీకు ఒక మనస్పర్ధలు ఏర్పడము, సరిగా చదువుకోవు నువ్వు అని ఇట్లాంటివి. ఎడ్యుకేషన్ చేసే పిల్లలు, మకర రాశిలో పుట్టిన ఎవరైనా పిల్లలు ఉండి హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్న వాళ్ళకి కూడా డిసప్పాయింటెడ్, డిస్కరేజ్మెంట్ లాంటివి కనిపిస్తూ ఉంటుంది. ఇలా అన్నీ కూడా కొంచెం మకర రాశి వాళ్ళకి కాస్తలో కాస్త ఇబ్బందినే ఉంటాయి. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు నవధాన్యాలని కూడా అన్నీ ఒక గుప్పెడు గుప్పెడు తీసుకొని నీళ్ళలో నానబెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే మెత్తగైన తర్వాత నీళ్ళని తీసేసి బెల్లం కలిపి రోడ్ సైడ్ ఉంటున్న ఆవులకి తినిపించడము. అలాగే నవగ్రహాలకి కూడా 27 పూలు తీసుకోండి, 27 ఎరుపు రంగుల పూలు తీసుకొని ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని రాహువే కేతువే నమః అంటూ ఒక్కొక్క ప్రదక్షిణ చేసినప్పటికీ ఒక్కొక్క కెంపు అంటే ఒక్కొక్క ఎరుపు రంగుల పువ్వుని అక్కడ తీసుకొని పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతిరోజు మానకుండా కాలభైరవేశ్వర ఆరాధన, లేదు అంటే ప్రతినిత్యం కూడా మీరు తప్పనిసరిగా ఈ యొక్క శివపంచాక్షరి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.